హాయ్, నేను మీ రేష్మాని. ఈరోజు సున్నుండలు చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు: మినపప్పు ఒక కప్పు, నాలుగు స్పూన్ల రాగులు, టూ స్పూన్ బియ్యం, బెల్లం, నెయ్యి, అంతే. ప్యాన్ హీట్ అయింది. ఇప్పుడు మనం మినపగుళ్ళు వేసుకుందాం. కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే నాలుగు స్పూన్ల రాగులు, రెండు స్పూన్ల బియ్యం వే దీంట్లోనే వేయించుకోవాలి. నేను ఏం నెయ్యి ఏం వేయలేదు, అలాగే నెయ్యి వేయకుండా చేస్తున్నాను డైరెక్ట్. నెయ్యి వేసి అయినా వేయించుకోవచ్చు. నేను మళ్ళీ నెయ్యి వేసి లడ్డు చేస్తాం కాబట్టి నెయ్యి వేయకుండానే డైరెక్ట్ చేసుకుని ఆ తర్వాత నెయ్యి వేసి లడ్డు ఇలా చేస్తున్నాం. స్లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇవి మనం ఎంత తీసుకున్నాము మినపగుళ్ళు అంత బెల్లం తీసుకోవాలి. ఇది కూడా ఫ్రై మిక్సీ పట్టుకున్నాను, చల్లారింది. దీంట్లోనే బెల్లం పొడి వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని దీంట్లో వేసుకునే ఫ్రెండ్, మనకు ఇప్పుడే కావాలంటే లడ్డులా చేసుకోవచ్చు, వద్దంటే దీన్ని ఎయిర్ చల్లారి ద్వారా ఎయిర్ కట్టే డబ్బాలో వేసుకుని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డులా చుట్టుకోవచ్చు. దీంట్లో నెయ్యి వేసి ఇంకా ముద్దలా చుట్టుకుందాం. చూసారా, బెల్లం వేయడం వల్ల రెడ్లా కనిపిస్తుంది, అదే చక్కెర వేస్తే తెల్లగా కనిపిస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, సున్నుండలు రెడీ అయిపోయినాయి. కొన్ని చేశాక కొంచెం క్వాంటిటీ, మనం ఎక్కువ చేస్తే ఎక్కువ క్వాంటిటీ ఇలాగే చేసుకోవచ్చు. సున్నుండలు చాలా రకాలుగా చాలా విధంగా చేసుకోవచ్చు. ఇంకోసారి ఇంకో రకంగా చూపిస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి పక్కన బెల్ కొట్టమే షేర్ చేయండి, లైక్ చేయండి, అందరికీ పంపించండి ఫ్రెండ్. బాయ్. ఇంకోసారి ఇంకో వంట మళ్ళీ కలుద్దాం.